హాయ్ అండి, వీడియో పెట్టి చాలా రోజులు అయింది కదా. ఇదిగోండి చేపల వీడియోలు అయితే ఇంకా పెడుతున్నాను అనమాట. వీడియోలు ఏంటంటే కొంచెం స్టిచ్చింగ్ పనిలో కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను పెట్టలేకపోయాను. ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. చీలికలు అయితే వచ్చాయన్నమాట, తాజాగా ఉన్నాయి, పాడైనవి కాదు. సైజు కూడా బాగానే ఉంది. ఇంక ఈ ప్రాసెస్ అయ్యేసరికి ఒక 2 రోజులు అయితే పడుతుంది అనమాట. అంటే ఒక 2 రోజులేమో, ఒక 4 రోజులు అయితే పడుతుంది. ఎండ బాగా ఉంటే 3 రోజులు అయితే రెడీ అయిపోతాయి. ప్రజెంట్ అయితే ఇవైతే చేస్తున్నాము. ముందు చేసినవి అయితే చీలికలు ఉన్నాయి, అవి అయితే ఇంకా పంపిస్తున్నాం అనమాట. ఇవైతే ఇంకా ఈ రోజు నుండి 3 రోజులకైతే రెడీ అవుతాయి అనమాట. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇవి రెడీగా ఉన్నాయి 4 సైజుల్లోని. ఇదిగోండి చూస్తున్నారు కదా, ప్రజెంట్ నేను 3 సైజులు చూపిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ సైజు, ఆ పక్కన సైజు కూడా ఒకటే సైజు అనమాట. ఫస్ట్ క్వాలిటీ ఇవి చూస్తున్నారు కదా, ఉప్పు చాలా తక్కువగా ఉంది వీటికి. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ, ఇది వచ్చేసి థర్డ్ క్వాలిటీ. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ చూపించట్లేదులేండి. ఇక ఇవి వచ్చేసి సవాళ్ళు అనమాట. సవాళ్ళలోని చిన్న సైజే, పెద్ద సైజు అయితే రాలేదు. చిన్న సైజు అంటే పెద్ద సైజు దగ్గర సైజు, అలాగని చిన్న సైజు కాదు. పెద్ద సైజు నేను 4 జాన్లు వస్తాయని చెప్పాను కదా, ఇది 3 వస్తుంది. దానికంటే దీనికి ఒక 100 రూపీస్ అయితే తక్కువ అనమాట. ఇవైతే ఇంకా 3 రోజులు అయితే రెడీ అయిపోతాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. నా నంబర్ తెలుసు కదా చాలామందికి, తెలియని వాళ్ళ కోసం నేను స్క్రీన్పై అయితే నెంబర్ ఇచ్చేస్తాను. మీరైతే కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. వీడియో అయితే ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలని అనుకుంటున్నారు, మీరు చూడాలనుకుంటున్నారో అదైతే కామెంట్ చేయండి. నేనైతే అలాంటి వీడియోస్ అయితే చేస్తాను అనమాట. Thank you for watching.